నమస్కారం ప్రజలారా, నేను ఎక్కడా కూడా మా పార్టీకి డ్యామేజ్ జరిగితే ఆడుంటానని తెలుసు. నిన్న షర్మిల మాట్లాడినటువంటి మాటలు మా అన్న మొహం అద్దంలో ఒకసారి చూసుకోమని చెప్పడము, మా పార్టీ కొద్దిగా డ్యామేజ్ జరిగేట్టుగా మాట్లాడటం జరిగింది. కాబట్టి నేను ఎందుకంటే అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఆయన కూర్చోవాలా, సీట్లో ఎటైనా సరే కట్టేసుకొని అయినా సీట్లో కూర్చోవాలని నేనైతే కంకణం కట్టుకొని పనిచేసే మాట మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా షర్మిల గారు ఏం మాట్లాడినారో ఇందాం, ఆ తర్వాత మనం కూడా చిన్న వీడియో అయితే విశ్లేషణ అయితే చేద్దామని ఒకసారి వీడియో అయితే విందాం ఫస్ట్.
మీరు అద్దంలో మీరు అద్దంలో ముఖం చూసుకుంటే
అంటే మా అన్న అద్దంలో మొహం అద్దంలో ఒకసారి నీ మొహం చూసుకో అంటుంది. అంటే ఎందుకని మా వాడు మొహం మా అన్నకు తెలీదా? మా అన్న ఎప్పుడు అద్దంలో మొహం చూసుకోడని అంటే ఏంది కథ?
మీ ముఖం కనిపిస్తుందా? మీకు chandrababu గారి ముఖం కనిపిస్తుందా? ఒకసారి పరిశీలన చేసుకోండి. మీకు ఎందుకు
అమ్మా ఒకసారి పరిశీలన చేసుకోండి. అంటే ఏది చేసినా కూడా ఏమైనప్పటికీ నువ్వు ఈ మాదిరి మాట్లాడుతున్నావంటే నీ వెనకాల chandrababu నాయుడు ఉన్నాడనే చెప్తాడు అన్న. ఏదైనా సరే chandrababu నాయుడు chandrababu నాయుడు chandrababu నాయుడు ఇంతకు ముందు కూడా అన్నాడు జై chandrababu జై chandrababu జై chandrababu అని చెప్పి. అదేవిధంగా మా వాడి కళ్ళ ఇక్కడ అన్న అయితే అన్నకు కళ్ళలో కూడా chandrababu నాయుడే వచ్చాడు. ఎందుకంటే నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది కాబట్టి. అదేవిధంగా మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలుస్తాము, అస్సాంలో కూడా పోటీ చేయాలనే లక్ష్యంలో ఉన్నాడు అన్న. రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తాడు ఖచ్చితంగా, అయితే ఇబ్బంది ఏం లేదు. మీరు ఇటువంటి మాటలు ఎన్ని మాట్లాడినప్పటికీ మా పార్టీకి డ్యామేజ్ అయితే జరగదని తెలియజేసుకుంటూ, కానీ ఇంకా ఏం చెప్తావు?
ఇంత chandrababu గారి పిచ్చి పట్టిందో జనాలకు సమాధానం అవసరం. ఎందుకంటే ఏ అర్థం కావటం లేదు. సునీత ఇంత గట్టిగా ఈరోజు న్యాయం కోసం కొట్లాడుతుంటే మీరు చెప్పి చెప్పాల్సిన సమాధానాలు ఈ రోజు వరకు చెప్పటం లేదు. చెప్పకపోగా chandrababuతో మేము చేతులు కలిపామని చెప్తున్నారే, మీరెందుకు మీ గురించి సమాధానం చెప్పటం లేదు? సాక్షి టీవీలో, సాక్షి ఛానల్లో హార్ట్ అటాక్ అని ఎందుకు రాశారు? ఇల్లంతా రక్తమైతే, గొడ్డలి వేట్లకు బలైతే, ఆయన తలలోని ఎముకలు బయటకు వస్తే, ఆయన మెదడు బయటకు వస్తే,
మెదడు బయటకు వచ్చాది, ఎంకలు బయటకు వచ్చాయి, అన్నీ బయటకు వచ్చాయి. ఒరే అయితే మనకి ఒకసారి మనం కూడా చూసుకుందాం. అర్థం అయ్యా, అర్థం లేదా? ఇయ్యా అర్థం ఇదేం చిన్నదికి నేనా మనకేం కనపడలేరు, నా మొహం నాకే కనపడుతుంది. ఇంకా జగనన్న chandrababu నాయుడు కనపడతాడు ఏమో, నాకైతే మళ్ళీ ఒక పాటు చూసుకుంటా ఉన్నా, నాకైతే నేనే కనపడుతున్నా బా. సరేమో సరేలమ్మా, నాకైతే నేనే కనపడుతున్నా. మరి chandrababu నాయుడు గారు అయితే అన్నకేమన్నా కనపడతాడేమో. మరి ఇప్పుడు నువ్వేమంటావు, సొంత నాయన్ని చంపినోడిని వెనకలు పెట్టుకొని తిరుగుతాడు, వాడికే టికెట్ ఇచ్చినాడు, వాడినే మళ్ళా మీరు మళ్ళా ఎంపీగా ఎన్నుకోండి అని చెప్తావా? లేకంటా ఉంటే కడప పార్లమెంట్లో నేను ఖచ్చితంగా గెలుస్తావు నువ్వు చెప్తావా, మా పార్టీ గెలుస్తుందని చెప్తావా, ఏంది కథ? ఏది ఏమైనప్పటికీ మేమైతే ఖచ్చితంగా నువ్వు ఇంత ఎన్ని డ్యామేజీలు చేసినా కూడా మేము చేసిన అక్రమాలు, అవినీతి, లంగా పనులు, దోపిడీలు, మైనింగు, ఎర్రచందనం అక్రమ రవాణా, వేల కోట్ల రూపాయలు అంటే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసినటువంటి మా జగనన్న ఈరోజు మేమే అధికారంలో ఉన్నా, ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఏ విధంగా దోపిడీ చేసి ఉంటాడు అనేది మీరు ఒకసారి ఆలోచన అయితే చేసుకోండి. అదేవిధంగా నేనేం చెప్తానంటే ఇప్పుడు నువ్వు కానీ సునీతారెడ్డి కానీ మీరు కొంగు పట్టుకొని అడుగుతారు ఓట్లు వేయండి మాకు న్యాయం చేయండి అని. మిమ్మల్ని ఎవడు నమ్మే పరిస్థితిలో లేడు. రాష్ట్రంలో ఉండేటువంటి ఆడబిడ్డలకి అందరికీ కూడా న్యాయం అయితే చేశాడు మా అన్న అని మేము చెప్పుకుంటాం. ఏమి చేయలేకపోయినప్పటికీ సొంత ఇంట్లో చెల్లెలకి చిన్నాయన కూతురికే అన్యాయం చేసినప్పటికీ మేమే మళ్ళీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాం ఖచ్చితంగా. Why not one seventy five అనేదే మా నినాదము. నూట యాభై ఒక్క సీట్లు గెలిచినాము, ఈసారి ఎందుకు గెలవకూడదు? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు గెలవకూడదు అన్నది అన్నమాట. అందుకని మేము అన్నకు ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా మేమైతే ముందుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు ఇటువంటి ప్రెస్ మీట్లు ఇటువంటి మాటలు ఎన్ని మాట్లాడినప్పటికీ మా అన్న ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నాడు. మళ్ళా రాష్ట్రంలో మేమే అధికారంలోకి వచ్చామని తెలియజేసుకుంటూ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే రెండు వేల ఇరవై నాలుగులో పక్క రాష్ట్రానికైనా అమ్మేసి మా జగనన్న ఖచ్చితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి కంకణం కట్టుకొని ఉన్నాడని తెలియజేసుకుంటూ నమస్కారం.